విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar Travels, Pratibha School Road, Jangareddygudem. Contact number nine eight four eight double five two one seven three మరియు nine zero one four double five two one seven three.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, Jangareddygudem.
Smart TV news కి స్వాగతం. జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో స్టాఫ్ నర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జీవో నూట పదిహేను రద్దు చేయాలని కోరుతూ, స్టాఫ్ నర్సులను రెగ్యులర్ చేయాలని కోరుతూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ staff nurse committee state coordinator Sulochana మాట్లాడుతూ, కాంట్రాక్ట్ పద్ధతిలో చేస్తున్న స్టాఫ్ నర్సులను రెగ్యులరైజేషన్ చేయాలని, నూట పదిహేను జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నూట పదిహేను జీవో వల్ల staff nurse, ఏఎన్ఎం, జీఎన్ఎం ఎవరు అనేది తెలియని పద్ధతిలో ఉందని, మాకు తగు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రస్తుత వరద విపత్కర పరిస్థితిలో మేము ఇలా నిరసన చేయడం తప్పేనని, కానీ శాంతియుత నిరసన చేస్తూ మా డిమాండ్స్ తెలియజేస్తున్నామని, ఒకవేళ మాకు న్యాయం చేయకపోతే అత్యవసర విభాగం నుంచి అందరం వైదొలిగి నిరసన కార్యక్రమాన్ని భారీగా చేపడతామని తెలిపారు.
Andhra Pradesh staff nurses struggle committee state కోఆర్డినేటర్గా సులోచనని ఈ రోజున నేను మాట్లాడుతున్నానండి. ఏదైతే గత నాలుగు రోజులుగా వన్ వన్ ఫైవ్ జీవోని అనేది ప్రభుత్వం లేదంటే అధికారులు తీసుకొచ్చారో ఆ యొక్క వన్ వన్ ఫైవ్ జీవోని వెంటనే రద్దు చేయాలని, ఇప్పటికే అనేక సంవత్సరాలు ఇంచుమించు పదిహేను సంవత్సరాల పైనుంచి కూడా కాంట్రాక్ట్ ఎన్హెచ్ఎం విధులలో మేము స్టాఫ్ నర్సెస్గా పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా వెంటనే మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అయితే ఈ వన్ వన్ ఫైవ్ జీవో అనేది ఏదైతే ఉందో దాని గురించి ఈ రోజున మేము తెలియజేయాలనుకుంటున్నామండి. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఆ గ్రామ సచివాలయం అని చెప్పేసి ఒక వ్యవస్థను తీసుకొచ్చి అప్పటికే ఏఎన్ఎంలుగా పనిచేస్తున్నటువంటి వారిని అధిక మొత్తంలో అంటే సచివాలయాల కన్నా మించి అధిక మొత్తంలో వాళ్ళని తీసుకోవటం ద్వారా వాళ్ళని ఎక్కడ వాళ్ళని కుదించాలో తెలియక వారికి గత ప్రభుత్వమే అదనంగా వాళ్ళకి ఖర్చు పెట్టి వాళ్ళకి శిక్షణ ఇచ్చి పద్దెనిమిది నెలలు staff nurse అంటే జిఎన్ఎం ఏఎన్ఎంగా ఉన్న వారికి జిఎన్ఎంగా శిక్షణ ఇచ్చి ఈ రోజున వారికి రెగ్యులర్ స్టాఫ్ నర్సెస్గా నియామకాలు చేపట్టడానికి ఈ యొక్క వన్ వన్ ఫైవ్ జీవో అనేది ఈ రోజున ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి దీన్ని మేము నిరసిస్తూ దీనివల్ల ఏంటంటే ఇప్పటికే మేము కాంట్రాక్ట్లో ఉండి ఏ ప్రభుత్వం వచ్చినా సరే మమ్మల్ని గుర్తిస్తుంది, మా సర్వీస్ని మా వయసుని గుర్తించి మమ్మల్ని రెగ్యులర్ చేయకపోతుందా అని మేము ఎదురు చూస్తున్న తరుణంలో ఇది మాకు అన్యాయం చేసేటువంటి యొక్క వన్ వన్ ఫైవ్ జీవోని మేము వెంటనే రద్దు చేయాలని, ఇప్పటికే కాంట్రాక్ట్లో ఎన్హెచ్ఎంలో ఉన్న స్టాఫ్ నర్సెస్ అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నామండి. ఎందుకంటే ఏఎన్ఎం అంటే ఎవరు, జిఎన్ఎం అంటే ఎవరు కూడా తెలియని పరిస్థితుల్లో ఈ రోజున ఇటువంటి జీవోలు తీసుకొచ్చి మా యొక్క బ్రతుకుల్ని మా యొక్క ఉద్యోగ భద్రత లేకుండా మాకు అన్యాయం చేసేటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ రోజున మేము శాంతియుతంగా నిరసన తెలియజేస్తూ మాకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఏంటంటే కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందన్న ఒక నమ్మకంతో ఈ రోజున మేము, ఎందుకంటే ప్రజారోగ్య పరిరక్షణలో బాధ్యతగా కూడా మేము ఉన్నాం కాబట్టి ఎటువంటి అంటే విధులకి విరుద్ధం లేకుండా, విధులకి ఎటువంటి ఆటంకం లేకుండా ప్రజలకి మేము సేవ చేయాలి. కాబట్టి మేము శాంతియుతంగా నిరసన అనేది మాకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో ప్రభుత్వం కనుక దీని మీద మరి చర్య తీసుకుని పరిష్కారం చేయకపోతే కనుక మేమందరం కూడా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి రేపొద్దున ప్రభుత్వాన్ని మేము విన్నవించుకునే కార్యక్రమం చేపడతాం. కాబట్టి దీన్ని కూటమి ప్రభుత్వం ఆలోచించి మాకు న్యాయం చేయాలని, దీనికి ఒక కమిటీ అనేది వేయాలని చెప్పేసి ఈ రోజున ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు, అదేవిధంగా ఆ మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో వైద్య ఆరోగ్య శాఖలో మంత్రివర్యులు వీళ్ళందరూ కూడా దీని మీద ఒకసారి నివేదిక తీసుకుని ఒక కమిటీ అనేది ఏర్పాటు చేసి వీళ్ళు ఎందుకు ఈ రోజున ఆందోళన చేస్తున్నారు ఏంటనేది, మరి ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రజలకు నష్టం కలిగించే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నష్టం కలిగించేటువంటి ఏవైతే చర్యలు ఉన్నాయో, జీవోలు ఉన్నాయో వాటినన్నిటిని కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం వాటినన్నిటిని ప్రక్షాళన చేసి ప్రజలకి మేలు కలిగే విధంగా ఈ రోజున పరిష్కారం తీసుకు వెళుతున్నారు. మరొక పక్కన ఇప్పుడు ముంపు వచ్చి వరదలు వచ్చి ఉంటే మేము బయటికి రావడం అనేది సరైన పద్ధతి కాదని మేము శాంతియుతంగా మాత్రమే మాకు జరుగుతున్న అన్యాయాన్ని మేము ప్రభుత్వానికి, యంత్రాంగానికి మేము తెలియజేసుకుంటా ఉన్నాము. కాబట్టి మంత్రులారా, అలాగే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజున మీరు ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి ఏ విధంగా అయితే మీరు సహాయ సహకారాలు అందించి మొత్తం మంత్రివర్గం కానివ్వండి అందరూ కూడా వెళ్ళి చేస్తున్నారు. అలాగే ఈ రోజున కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులుగా ఉన్న మేము ఈ యొక్క వన్ వన్ ఫైవ్ జీవో ద్వారా మాకు కూడా ఒక ముంపు అనేది వచ్చింది. కాబట్టి బాధితులుగా ఉన్నటువంటి మాకు మీరు కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము.